మీ జర్నలిస్ట్ రజనీకాంత్. జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం కుర్తిరాల చెరువు గ్రామంలో భగవంత్ అనే వ్యక్తిని గ్రామస్తులు అత్యధిక మెజార్టీతో సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆదివారం తన మిత్రులు మల్దకల్ మండల కేంద్రంలో జడ్పీ ఉన్నత పాఠశాలలో తోటి విద్యార్థులు చదివిన భగవంతుని ఈరోజు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా భగవంత్ మాట్లాడుతూ, నా తోటి మిత్రులు నన్ను ఇలా సత్కరించడం గర్వంగా ఉందని ఆయన అభినందించారు.
నా పేరు కె భగవంతు, జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం కుర్తిరావులచెరువు గ్రామం సర్పంచ్గా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఎంతగానో ఆదరించి నన్ను గెలిపించిన గ్రామ ప్రజలు, అక్కలు, అమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నా యొక్క ధన్యవాదములు. నేను కుర్తిరావులచెరువు గ్రామానికి ఎన్నుకున్న సందర్భంగా మా ఊర్లో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు మురికి కాలువలు కానీ, వీధి లైట్లు కానీ, ఇంకా డ్రైనేజ్ ప్రాబ్లం, సీసీ రోడ్లు, అన్ని పింఛన్లు, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరికి చెందేలా నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. మా ఫ్రెండ్స్, నా 10th class batch friends అందరూ ఈరోజు మీట్ అయినందుకు వాళ్ళందరికీ.